గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక సంస్థానానికి రావడం జరిగింది.
वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గేట్ల నుంచి ఎంటర్ అవుతున్నాము. సో ఇక్కడ కొంచెం కొమ్మలు అనేది తీసేశారు చెట్టు. సో చూడండి సంస్థానం అనేది ఏ విధంగా ఉంది. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. లోపలికి కూడా వెళ్దాము. చూస్తున్నారు కదా. సో దీనికి ఏ ఏ పద్ధతులు పాటించారు, ఏ విధంగా డోర్వేస్ ఉన్నాయి, ఏ విధంగా విండోస్ ఉన్నాయి అనేది చూపిస్తాను రండి. ఎగ్జాక్ట్ సెంటర్లో డోర్ ఉంది. సో చూడండి విండోస్ ఉన్నాయి. సో ఇవి పంచెలు అంటుంటారు. మెట్లు కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఈ డోర్కి అపోజిట్లో ఇంకొక డోర్ ఉంది చూడండి. మీరు మనం ఇక్కడ పక్కన నిలబడి ఈ డోర్ వేస్లోంచి వీడియో తీస్తున్నాం కదా, చూడండి. సో మీకు 3 డోర్లు కనబడుతున్నాయి. సో మనం దక్షిణంలోంచి ఎంటర్ అయ్యాము లోపలికి. ఇంకొక డోర్ వే ఉంది చూస్తున్నారా. సో ఇది దాదాపుగా 20 ఫీట్ హైట్లో ఉన్న ఒక హాల్. సో ఇంకా వేరే రూమ్స్ ఏ విధంగా డోర్వేస్ అమర్చారు, విండోస్ అమర్చారు అనే విధానం నేను మీకు చూపిస్తాను. చూసారా విండోస్. సో ఇక్కడ కూడా ఒక్కొక్క రూమ్కి 4 వైపులా ఏదైతే డోర్వేస్ విండోస్ ఉన్నాయన్నట్టు. సో మనం మెట్లు తీసుకొని పైకి వెళ్దాం. సో ఇది యాంటీ క్లాక్ వైజ్లో ఉన్న మెట్లు చూడండి. ఆనాడు కర్రతో వేసిన మెట్లు చూడండి. ఇదంతా కర్రతో వేసిన మెట్లు. ఇప్పుడు ఇక్కడ పైకి వచ్చాం కదా, ఇటువైపు ఒక డోర్ని చూడండి. సో ఇక్కడ నేను మీకు డోర్వే చూపిస్తున్నాను. ఇలా స్ట్రేట్గా వెళ్దాం. ఇప్పుడు ఈ మెట్లు ఎక్కి మనం పైకి వచ్చాము. సో ఇదే ఇంకొక డోర్వే. ఈ హాల్లో ఎంటర్ అయిన తర్వాత 4 డోర్వేస్, ప్రతి హాల్కి 4 డోర్వేస్ ఇచ్చారు. లోపలి భాగంలో కూడా ఈ విధంగా అల్మారాలని ఈ విధంగా పొందుపరిచారు. ఇవి కిటికీలో తీసుకున్నారు బయటి భాగంని. సో యాక్సెస్ చూడండి.
4 డోర్వేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇటు నుంచి చూడండి, ఇలా చూస్తే 4 డోర్వేస్ మనకు కనబడుతుంటాయి. మనం ఇక్కడ స్ట్రేట్గా చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఎంటర్ అయ్యాము. డోర్స్ తీశాను, డోర్స్ చూసారా? ఇప్పుడు ఇంకోసారి చూపిస్తాను. అతిపెద్ద హాల్. సో చూసారా, 3 డోర్లు. అంటే సోమసూత్రానికి మరియు బ్రహ్మసూత్రానికి గల డోర్వేస్ అనేవి ఆ రోజుల్లో ఏ విధంగా ఇచ్చారు. విండోస్ కూడా కలిపారు. ఎందుకు ఉత్తరము మరియు దక్షిణము లేకుండా తూర్పు పడమరలు ఇచ్చారు. నెక్స్ట్ అటువైపున వెళ్ళి నిలబడి నేను మీకు చూపిస్తాను రండి. సో ఇప్పుడు ఇక్కడ నిలబడ్డాము, ఇటువైపు చూడండి. సో పైన భాగం చూడండి. సో ఇక్కడ అద్దాలకు సంబంధించిన ఒక టెక్నాలజీ ఉండేది, అందుకోసమే ఆ వెంటిలేటర్స్ ఇచ్చారు. సో ఏదైతే హిస్టరీలో దానిని చాలా బాగా వివరించడం జరిగింది. ఇంకా వేరే వైపు విధానాలు కూడా చూద్దాము. ఈ బాల్కనీ చూడండి, మనం ఫస్ట్ వచ్చేటప్పుడు వీడియో స్టార్టింగ్లో చూశారు కదా బయట నుంచి, అదే బాల్కనీ మనం పైన వచ్చి చూడొచ్చు. సో స్తంభాలు ఏ విధంగా ఉన్నాయి, డోర్వేస్ ఏ విధంగా ఉన్నాయి, పైకి రావడానికి ఏ విధమైన డోర్వేస్ ఇచ్చారు. సో దాదాపుగా చూడండి, స్టోన్తో ఈ విధంగా పూర్వకాలంలో సెట్ చేశారు. సో ఇలాంటి సంస్థానాలు మరియు పూర్వకాలంలో రాజులు నివసించిన కోటల్ని కొన్ని పద్ధతుల ప్రకారంగా అతిపెద్ద ఆర్కిటెక్చర్ పద్ధతులతో నిర్మించడం జరిగింది. సో ఆ పద్ధతులకు సంబంధించిన గ్రంథాలను మీనావాస్తులో నేను చూపించాను లేటెస్ట్గా. ఈ పద్ధతులు అన్నీ కూడా సరళ రేఖకు ఏదైతే రేఖాగణితంలో భాగాలైన పద్ధతుల ప్రకారం ఇక్కడ డోర్వేస్ అంటే డోర్స్, విండోస్ మరియు ఎన్నో హాల్స్ని కూడా ఏదైతే చతురస్రంలో హాల్స్ని నిర్మించారో ఆ హాల్స్కి కూడా రేఖాగణితాన్ని పాటించి గ్రైనైట్స్ వేయడం జరిగింది. ఆ గ్రైనైట్స్ కూడా చాలా పద్ధతి ప్రకారం ఇచ్చారు. meena vaastu వాటిని చాలా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా మనం మన ఇంటికి ఉన్న విధానాల్ని కూడా మనం ఆలోచించి మార్చుకోవాలి. ధన్యవాదాలు.